ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
పవన్ కళ్యాణ్ ప్యాకేజీనా? ఇదేనా మీ మేధావితనం? ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మామూలుగా రాజకీయ పార్టీలు లేదా రాజకీయ నాయకులు ఒక పార్టీని ఉద్దేశించి ఇంకో నాయకుడిని ఉద్దేశించి విమర్శలు చేస్తున్నాయంటే ఓకే అనుకోవచ్చు, రాజకీయం కాబట్టి. కానీ కొంతమంది మేధావులు కూడా అదే దశలో పయనిస్తున్నారు అని అంటే దీనిని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి చెప్పండి. ఎందుకంటే ఒక మేధావి మనకు తెలుసు, ప్రొఫెసరు, ప్రతి దానిపైన మంచి అనాలిసిస్ చేస్తూ ఉంటారు, మంచి నాలెడ్జ్ ఉన్న వ్యక్తే. నేను అతను గౌరవిస్తాను. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఈయన చేసే వ్యాఖ్యలు ఏ రకంగా ఉంటే కనీసం ఆలోచన చేసుకోవాలి కదా, తను తను సమీక్షించుకోవాలిగా. మనం మాట్లాడేది పది మంది చూస్తారు, పది మందికి మనం ఆదర్శం. మరి అటువంటప్పుడు మనం మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి, ఏం మాట్లాడుతున్నాము, ఎంత జాగ్రత్తగా మాట్లాడుతున్నాము అనేది. ఇప్పుడు ఏదైతే బాలయ్య చేసిన కామెంట్స్కి ఇక్కడ పవన్ కళ్యాణ్ స్పందన లేదు అని చెప్పేసి సాక్షాత్తు ఒక మేధావి పవన్ కళ్యాణ్ ఏమైనా ప్యాకేజ్ తీసుకున్నాడా అని చెప్పేసి అంటున్నాడు. మీకు దానికి సాక్ష్యం ఏంటి అనేది కూడా చూపిస్తా. ఆ సాక్ష్యం ఏంటి అనేది సాక్షి పత్రికలోనే వచ్చింది. సో ఇక్కడ చూడండి, ఇది నిన్నటి పేపరు, ఇది చూడండి, రైట్. ఇక్కడ చూడండి, ప్యాకేజీ స్టార్ అన్నది నిజమేనేమో అట. ప్రొఫెసర్ నాగేశ్వర్ విశ్లేషణ కోసం క్యూఆర్ కోడ్ స్కాన్ చేయండి. ఎందుకు ఇట్లాంటి విశ్లేషణల కోసం మళ్ళీ స్కానింగ్లు. సో ఇక్కడ మీకు ఇంకా పెద్దది చేసి చూపిస్తాను చూడండి. పవన్ జనసేన ఇంతవరకు స్పందించకపోవడం ఏమిటి? మాజీ ఎమ్మెల్సీ ప్రొఫెసర్ నాగేశ్వర్. అంటే ఈ ఈ స్టార్టింగ్ ఈ బుల్లెట్ క్వశ్చన్లోనే మనకేమర్థమవుతుంది? ఆయన స్పందించాలి, వాళ్ళ మధ్య క్లాషెస్ రావాలి, వస్తే వాళ్ళు విడిపోవాలి, విడిపోతే జగన్మోహన్ రెడ్డి గారు బెనిఫిట్ అవుద్ది. ఇది ఈయన ఇంటెన్షన్. అంటే ఇండైరెక్ట్గా ఈయన కూడా జగన్మోహన్ రెడ్డినే సపోర్ట్ చేస్తున్నట్లుగా మనం అర్థం చేసుకోవాలి. సో అసెంబ్లీలో బాలకృష్ణ అనుచిత వ్యాఖ్యలు చేసి కొన్ని గంటలు గడిచిపోయినప్పటికీ పవన్ కళ్యాణ్ కానీ జనసేన కానీ స్పందించకపోవడం ఏమిటని మాజీ ఎమ్మెల్సీ ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు ప్రొఫెసర్ నాగేశ్వర్ పలు మీడియా ఛానళ్ల చర్చా వేదికలో ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అన్న మీద చిన్న మాట కూడా పడనివ్వననే పవన్ కళ్యాణ్ ఇంతవరకు స్పందించకపోవడం, పవన్ ప్యాకేజీ స్టార్ అని వైఎస్ఆర్సీపీ వారు చేస్తున్న ప్రచారం నిజమనేలా ఉందని ప్రొఫెసర్ నాగేశ్వర్ అభిప్రాయపడ్డారు. సో ఇప్పుడు ఆ వైసీపీ వారు ప్రచారం చేస్తున్నారు అంటే అందులోనే ఈయన కూడా ఉన్నారా? ఆ వైసీపీ ప్రచారం చేసే దాంట్లోనే ప్రొఫెసర్ నాగేశ్వర్ కూడా ఇంక్లూడింగ్ ఉన్నారేమో. సో సీఎం చంద్రబాబు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, ఉపసభాపతి కానీ బాలకృష్ణను ఎందుకు వారించలేదని ఆయన ప్రశ్నించారు. ఓకే, అది అడగండి, తప్పులేదు. కనీసం సభాపతి స్థానంలో ఉన్న రఘురామరాజు రాజైనా చిరంజీవి గురించి ఎవడో అని బాలకృష్ణ సంబోధించినప్పుడు అడ్డుపడి ఆ పదాన్ని రికార్డు నుంచి తొలగిస్తామని చెప్పాలన్నారు. ఇక్కడ చూడండి, ఈయన కూడా వైసీపీ స్టాండ్లోనే ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డిని సైకో అన్న పదం రికార్డును తొలగించాలి అనేది లేదు ఇక్కడ, ఎవడో అనేదే. ఆ ఎవడో సినిమా మీద పడినట్టుగా ఎవడో అనే పదమే ఈయన కూడా అంటున్నాడు. ఇది ఈయనే అన్నాడా లేకపోతే సాక్షి వాళ్ళ ఇంటెన్షనా? ఒకవేళ ఆయన సైకో అన్న పదాన్ని కూడా అంటే దాన్ని అనకుండా ఎవడో అనేది మాత్రమే రాశారా? మరి ప్రొఫెసర్ నాగేశ్వర్ దీనిపైన ఏమైనా సరే రియాక్ట్ అవుతారా? అదేంటి నా పేరు పెట్టి నా ఫోటో వేసి ఈ ప్రకారంగా మీరు అలా వేస్తారు, నేను రెండు మూడు పదాలు అన్నా కదా, సైకో అనే పదం కూడా వాడాను కదా, కానీ ఎవడో అని మాత్రం మీరు ఎలా రాస్తారు అని ఏమన్నా వీళ్ళకి నోటీసులు జారీ చేస్తారా? పోనీ చెయ్యరు, రాసి పెట్టుకోండి అని బాలకృష్ణ సంబంధించిన అడ్డుపడి ఆ పదాన్ని రికార్డు నుంచి తొలగిస్తామని చెప్పాలన్నారు. సభలో ఒక్కరైనా ఈ విషయాన్ని ప్రస్తావించాల్సిందని ఆయన అభిప్రాయపడ్డారు. విచిత్రం ఏమిటంటే జనసేన సభ్యులైనా ఎందుకు అడగలేదో ఆశ్చర్యం వేస్తుందన్నారు. చిరంజీవిని అందరూ కలిసి ఒంటరి వాడిని చేస్తారా? చిరంజీవిని ఎవరో ఒంటరి వాడు చేయరు, ఆయన ఇప్పటికీ అందరి వాడే. ఎవరో ఒక మాట అన్నంత మాత్రాన ఆయన స్టార్డమ్కి ఆయన చరిష్మాకి ఏమీ ఇబ్బంది లే. చిరంజీవి మెగాస్టార్ అంతే. ఇప్పుడే కాదు, ఇంకొన్ని దశాబ్దాలకి రాబోయే తరాలకు కూడా ఆయనే ఇన్స్పిరేషన్. ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎక్కడో మారుమూల గ్రామం నుంచి, ఒక సాధారణ కుటుంబం నుంచి అంచెలంచెలుగా ఎదిగి ఒదిగి చివరికి అచంచలమైన స్థాయికి, మెగాస్టార్ అనే స్థాయికి ఎవరికి అందలేనంత ఎత్తుకు ఎదిగిన మెగాస్టార్ గారికి ఇవాళ ఏదో బాలయ్య మాట్లాడాడనో, లేదా ఇంకొకరు ఏదో అన్నారనో, లేదా ప్రొఫెసర్ నాగేశ్వర్ అన్నారనో ఆయన ఇమేజ్కి ఏమి డ్యామేజ్ కాదు. రాసి పెట్టుకోండి, ఆయన పేరు చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడుతుంది. సో ఆయనకేం కాదు. అసలు సభలో లేని వ్యక్తుల గురించి మాట్లాడటం సబబు కాదని, సభా సాంప్రదాయం కాదని సీఎం చంద్రబాబు కానీ సభాపతి కానీ బాలకృష్ణకు చెప్పి ఉండాల్సిందన్న ఇది కరెక్ట్, ఇంతవరకు బాగుంది. అలాగే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని సైకో అన్న పదం అనకూడదు అనేది ఈయన అనలేదా? ఒకవేళ ఈయన అన్నా కానీ వీళ్ళు రాయలేదా? సో అంటే చిరంజీవినే వీళ్ళు ఎలివేట్ చేసి అదిగో మీ అన్నయ్యకి ఏదో జరిగిపోయింది, మీ అన్నయ్యని ఏదో అనేశాడు అనేది ఎస్టాబ్లిష్ చేసి చివరికి ఏం చేయాలి? కూటమి బద్దలైపోవాలి. ఇది వీళ్ళ యొక్క వ్యూహం. మీరు చూడండి ఇక్కడ కూడా ఇదిగోండి, జగన్ అత్యంత గౌరవంగా చూసుకున్నారు. నాడు గన్నవరం విమానాశ్రయంలో ప్రముఖ నటుడు చిరంజీవి చిరంజీవి ఏ రోజు కూడా ఎవరి గురించి తుస్కారంగా లేకపోతే ఆయనకు అవమానం చేసినా నాకు బ్రహ్మాండంగా జరిగిందనే చెబుతారు. కానీ ఆయన అది ఆయన సంస్కారం ప్రతిదానికి. కాకపోతే మరీ అతి మంచితనం కూడా కొన్ని ఇబ్బందులు క్రియేట్ చేయ చేస్తాయనే దానికి ఇదే. ఇది చూడండి, వైఎస్ జగన్ అందరినీ గౌరవించారు. ఇది పీపుల్ స్టార్, ఈయన పేరేంటి, నారాయణమూర్తి. సో నారాయణమూర్తి కూడా మరి ఇంతకాలం ఎందుకు రెస్పాండ్ అవ్వాలా? అప్పుడు చిరంజీవి గారంటే పోనీ ఇక్కడ కూటమిలో వీళ్ళు ఉన్నారు కాబట్టి సో ఖచ్చితంగా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని గౌరవంగా చూసుకున్నారని కనుక చిరంజీవి గారు కౌంటర్ చేస్తే కూటమికి ఇబ్బంది కలుగుతుందని చిరంజీవి గారు చెప్పలేదు అనుకోవచ్చు. నారాయణమూర్తికి ఏమైంది? నారాయణమూర్తి అప్పుడు ఓపెన్గానే చెప్పొచ్చు కదా, అదిగో ఇట్లా వీళ్ళు ఇట్లా ప్రచారం చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ ఇలా బాధపడుతున్నాడు, అలా ఏం జరగలేదు, బ్రహ్మాండంగా గౌరవించారని నారాయణమూర్తి అప్పుడే నోరు తెరవాలిగా. అప్పుడు నారాయణమూర్తి తెరవాలా, ఇప్పుడు తెరుస్తున్నారు. సో దీనిని బట్టి ఏంటంటే ఇక అప్పుడు చిరంజీవి గారు ఆ స్టాండ్లో ఉన్నారు కాబట్టి నారాయణమూర్తి ఆ స్టాండ్కి వచ్చాడు. సో ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకోవాల్సిన అంశం ఏంటి, ప్రొఫెసర్ నాగేశ్వర్ ఆయన ప్రతి అంశం పైన, అది లోకల్ గ్రామ స్థాయి రాజకీయాల దగ్గర నుంచి అంతర్జాతీయ రాజకీయాల వరకు అన్నిటిపైన అనర్గళంగా మాట్లాడిన వ్యక్తి. మరి అటువంటి మేధావి ఇక్కడ అసెంబ్లీలో జరిగిన దానిపైన ప్యాకేజీ తీసుకున్నాడనంటే ఏంటి? ఇప్పుడు మామూలుగా నాగేశ్వర్ని మనం మామూలుగా ఏదైనా సరే పిలిచామనుకోండి, రెగ్యులర్గా అందరిలాగా వస్తారా రారా, ఇంకేమైనా కండిషన్స్ పెడతారా అనేది ప్రతి మీడియా సంస్థ వాళ్ళకి తెలుసు. మరి దాన్ని ఏమంటారు ఏమో. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక ఎపిసోడ్కి రమ్మన్నాం అనుకోండి, మామూలుగా వచ్చేసి అందరు అనలిస్టులాగా వచ్చేస్తారా లేకపోతే ఇంకేమైనా కండిషన్స్ పెడతారా? సో పవన్ కళ్యాణ్ని ఎవరైనా సరే ప్యాకేజీ అని మాట్లాడితే ఏం చేస్తానో అని అని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఒకసారి గుర్తుంది తెలుసు కదా, పేరు నానిని ఉద్దేశించి మాట్లాడేటప్పుడు పేరు నాని కావచ్చు, రోజా కావచ్చు, వీళ్ళు మాట్లాడే, రోజా మొన్న కూడా మాట్లాడింది తను. సో అలా మాట్లాడితే ఆ రియాక్షన్ ఎలా ఉంటుంది అనేది పవన్ కళ్యాణ్ అప్పుడు చూపించారు కదా, ఒకటి ఒకటి చూపించారు, గుర్తుండే ఉంటుంది అది, అది అందరికీ తెలుసులే. సో మరి ఆ తరహాలో అప్పుడు వాళ్ళు మాట్లాడితే రాజకీయంగా వాళ్ళు మాట్లాడారు కాబట్టి వాళ్ళకి సరైన సమాధానం ఆయన ఒక దాన్ని చూపించి ఆ రకాలంగా ఇస్తానన్నాడు డోసు. సో మరి ఇంత మేధావైన మీరు మీ మేధస్సుకు తగ్గినట్టు మీరు ఎమ్మెల్సీగా కూడా చేశారు, ఈ మాటలు తగునా? మీకేం అవసరం? మీరు ఏదైనా ఉంటే ఎనాలిసిస్ చేయండి, కానీ రాజకీయపరమైన అంశాల జోలికి వెళ్ళకూడదు. సో న్యూట్రల్గా ఉన్నప్పుడు ఏం మాట్లాడతారు? పవన్ కళ్యాణ్ కూటమికి ఏమైనా ఇబ్బంది కలిగిద్దేమో, నోరు తెరవలేదేమో అని చెప్పేసి అంటే సరిపోయేది. కానీ ఇక్కడ ప్యాకేజీ తీసుకున్నారేమో అని మాట్లాడారు అంటే అది మీ విజ్ఞతకే వదిలేయాలని చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు.
కాబట్టి ఎప్పుడైనా సరే ప్రజలకి మీ మీద ఉన్న గౌరవం పోకుండా ఉండాలంటే ఈయనే కాదు ఎవరైనా సరే వాళ్ళు వాళ్ళ యొక్క స్థాయికి తగినట్టుగా ఆ విమర్శలు చేస్తే బాగుంటుంది, ఏ ఒక్కరిపైనైనా కానీ. అంతేగాని ఇలా రాజకీయ నాయకుల్లాగా తా అంటే తూరు తెలియని రాజకీయ నాయకులు కొంతమంది ఉంటారు, అలాంటి వాళ్ళు మాట్లాడతారు ఇట్లాంటి వ్యాఖ్యలు. సో అలా మాట్లాడారనుకోండి మీ స్థాయిని మీరే దిగదార్చుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఇక్కడ వాళ్ళ కూటమిని ఏదో బీటలు వాలేలాగా చెయ్యాలి అని చెప్పేసి చాలామంది కుట్రలు పడుతున్నారు. మరి అందులోనే భాగంగానే ఈయన కూడా ఏమైనా వ్యాఖ్యలు చేశారేమో కానీ మొత్తానికి సాక్షి మీడియా అయితే బ్రహ్మాండంగా పెద్ద పెద్ద అక్షరాలతో ప్రచురించింది. జగన్మోహన్ రెడ్డికి జరిగింది అవమానం కాదు, ఆయన తిట్టింది తిట్టే కాదు అని చెప్పేసి వాళ్ళే ఒప్పుకుంటున్నట్లుగా అర్థం చేసుకోవాలి. ఈ వీడియో పైన ప్రొఫెసర్ నాగేశ్వర్ అన్న వ్యాఖ్యలపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.